తీరకపోతే లోకంలో చాలా సులువైనటువంటి మార్గాన్ని పరాశర సంహిత చెప్పింది పరాశర మహర్షి నిన్న మీతో మనవి చేసి ఉన్నాను హనుమకి సంబంధించినటువంటి ఉపాసన రహస్యములనన్నిటినీ క్రోడీకరించారు క్రోడీకరించి మనకి సంహితా రూపంలో ఇచ్చారు అందులో చెప్పారు శ్లోక రూప మంత్రం అది మంత్రం అయితే మళ్ళీ అందరూ చెప్పడానికి సావకాశం కలగచ్చు కలగకపోవచ్చు ఎందుకంటే స్వరమేధం ఉంటుంది కానీ శ్లోక రూప మంత్రం అందుకే తప్పు చెప్పకుండా చెప్తే చాలు హనుమకి ప్రదక్షిణం చేస్తూ నిశ్శబ్దంగా మాట్లాడకుండా ఆంజనేయం మహావీరం బ్రహ్మవిష్ణు శివాత్మకం కరుణార్క శాంతం ఆంజనేయం నమామ్యహం ఈ శ్లోకం చెప్తూ హనుమకి నూట ఎనిమిది మాట్లు ప్రదక్షిణం చేసి వక్కలతో కాని పువ్వులతో కాని అక్షరలతో కాని మాత్రమే లెక్క పెట్టాలి కాగితం మీద గుచ్చడం తన్నుతో కొట్టడం అలా చేయకూడదు వక్కలు నూట ఇరవై డబ్బాలో పట్టుకెళ్లి ఖాళీ డబ్బా పట్టుకెళ్లి ఈ శ్లోక ఒక ప్రదక్షిణం చేసినప్పుడు మళ్ళీ స్వామి దగ్గరికి రాగానే నిలబడి ఈ శ్లోకం చెప్పడం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణాక ప్రవంశం తం రామదూతం నమాం వ్యహం ఆ వక్క తీసి పక్క డబ్బాలో వేయడం నూట ఎనిమిది ఇందులో ఒక్కలు అందులోకి వచ్చాయంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయిపోయి మళ్ళీ ఒక్కల డబ్బా పట్టుకుని ఇంటికి వెళ్ళిపోవడం హనుమ యొక్క ప్రదక్షిణముల చేత ఆయన అనుగ్రహంతో ఎటువంటి కోర్కెలను కూడా ఆయన తీర్చగలిగిన శక్తి కలిగిన వాడు అని అనుభవించిన పెద్దలు చెప్పిన మాట అలాగే అకస్మాత్తుగా విపరీతమైనటువంటి రోగం ఏదైనా శరీరానికి ఏర్పడి భయం కలిగితే హనుమానం జనాసు నోవాయుపుత్రు మహాబల అకస్మాత నాశయాసు నమోస్తు ఆ శ్లోకం చెప్పాలి అకస్మాత్తుగా రోగం వచ్చింది స్వామి నన్ను కాపాడండి ఈ శ్లోకం చెప్పి ఆయనకి ప్రదక్షిణాలు చెయ్యాలి హనుమ ప్రదక్షిణముల చేత విశేషమైనటువంటి తృప్తిని పొందుతారు అటువంటి హనుమకి ప్రదక్షిణాలు చేస్తూ ప్రదక్షిణం అంటే గబగబ గబగబ నడవకూడదు అడుగుల చప్పుడు వినపడకుండా నడవాలి అలా నడుస్తూ ప్రదక్షిణం చేసి ఈ రెండు శ్లోకాల్ని అవసరాన్ని పట్టి అనుసంధానం చేయడం నేర్చుకుంటే ఆయన అనుగ్రహంతో రోగాన్ని నివారణ చెయ్యగలిగిన వైద్యుడు అడుగుతాడు అని దానర్థం ఆయన అనుగ్రహంతో రోగం వద్దు రెండు ఆయన అనుగ్రహంతో ఎటువంటివైనా అంటే నా ఉద్దేశం గుంటెమ్మ కోరికల్లోని కాదు నేను అమెరికా అధ్యక్షుడి అయిపోవాలి అన్న కోరిక కాదు ధార్మికమైన కోరికలు ఏవి ఉంటాయో వాటిని హనుమ తప్పకుండా అనుగ్రహించి తీరుతారు అది పెద్దలు చెప్పిన మాట నేను చెప్తున్న మాట కాదు హనుమ గురించి తులసీదాస్ గారు ఏవి చెప్పారో అవన్నీ కూడా అద్భుతమైనటువంటి విషయాలు రామచరిత మానస్ అంత గొప్ప గ్రంథం తులసీదాస్ గారిని అనుగ్రహించారు మహానుభావుడు స్వామి హనుమా అనేకమైనటువంటి అవతారాల్లో ఈ లోకంలో వచ్చి ఎందరినో అనుగ్రహించారు వారు వచ్చినటువంటి అవతారములు ఎన్నో ఉన్నాయి అందులో సమర్థ రామదాసు గారిగా వచ్చారు ఒకప్పుడు నారాయణ అన్నది ఆయన యొక్క అసలు పేరు ఆ పిల్లవాడికి తల్లిదండ్రులు పెట్టిన పేరు కానీ ఆ పిల్లవాడు విశేషమైనటువంటి రామభక్తి తత్పరుడు అయ్యాడు పెళ్లి నిశ్చయం చేశారు పిల్లవాడిని పెళ్లిపీటల మీద కూర్చోబెట్టాడు పురోహితుడు ఇక జీలకర్ర బెల్లం పెట్టించడం కోసమని సావధాన అంటున్నాడు పెళ్లి కొడుక్కి ఇంకోలా వినపడింది సావధాన సావధాన ఇలాగే అందరూ గృహస్థాశ్రమంలోకి వెళ్ళిపోతున్నారు లంపటంలోకి వెళ్ళిపోతున్నారు ఇక నిన్ను నువ్వు ఉద్ధరించుకోలేవు నా మాట విను ఇప్పటికైనా మించిపోయింది లేదు ఇంకా సుముహూర్తం రాలేదు తొందరపడు అన్నట్టుగా వినపడింది సావధాన సావధాన అన్నది జాగ్రత్త పడు అన్నట్టు వినపడింది ఆ నారాయణ అన్న పిల్లవాడికి అంతే హనుమ యొక్క అనుగ్రహం ఆవేశించింది హనుమ దవతారం అంటారు సమర్పరామదాస్ గారు ఒక్కసారి పెళ్లి మంటపంలోంచి పది దూకులు దూకి వెళ్ళిపోయారు వెళ్ళిపోయి గోదావరిలో దూకేశారు దూపేసి గోదావరి నదినంతటినీ కూడా ఈ ఆవలిగుడ్డకు వెళ్ళిపోయి ప్రతి రోజులు ఆగకుండా నడిచి వెళ్ళిపోయారు అరణ్యంలో వెళ్ళిపోయి గోదావరి నందిని అనేటటువంటి రెండు నదుల యొక్క సంగమ స్థానంలో కూర్చుని నిరంతర రామధ్యానం చేస్తుండేవారు అంత రామధ్యానం చేసి రామదాసు అని పేరు పొందారు ఒకప్పుడు బదరీ వెళ్ళారు వారు బదరీ వెళ్ళి ఆ ఆనాడు దేశంలో ఉన్నటువంటి అధార్మికమైన విషయాలు చూసి వ్యగ్రత చెంది ఒక జలకూపమునందు శరీర పరిత్యాగం చేస్తానని నిర్ణయించుకున్నారు రామచంద్రమూర్తి ప్రత్యక్షమయ్యారు నీ వలన ధర్మం నిలబడాలి నువ్వు శరీర పరిత్యాగం చేస్తే ఎలా నువ్వు సమర్థుడలు ధర్మం నిలబెట్టడానికి నీ వలన ఒక వ్యక్తి ధర్మాన్ని నిలబెట్టేవాడు తయారవుతాడు అందుకే సమర్థ రామదాస్ అన్న పేరుతో లోకంలో వ్యవహరించమన్నారు సమర్థ రామదాస్ అని పేరు మార్చుకుని హిమాలయ పర్వతాల నుంచి వస్తుంటే ఆయనకి హనుమత్ అయింది సమర్థరామదాసు గారికి దీక్ష ఎవరిచ్చారు అంటే స్వయంగా హనుమ ఇచ్చారు ఆయనకి జపమాల కమండలం అలాగే కృష్ణాజినం ఆ దీక్ష వస్త్రాలు వీటన్నిటినీ కూడా స్వామి హనుమయే అనుగ్రహించారు ధర్మ సంస్థాపన కోసమని సమర్థ రామదాసు గారు కోదండాన్ని బాణాన్ని పట్టుకు తిరుగుతుండేవారు ఒకప్పుడు ఆయన వేదాంత బోధ చేస్తుంటే గోదావరి తీరంలో కొంతమంది బ్రాహ్మణులు వచ్చి ఆయన్ని విమర్శించారు నువ్వేమో వేదాంత బోధ పట్టుకున్నది ధనస్స చేతిలో బాణమా ఈ వేదాంతం సత్యమా ధనస్సు బాణం సత్యమా వేదాంతం చెప్పేవాడికి ధనస్సు బాణం ఎదుగురా బహుశా ఈయనికి బాణం ఎక్కువ పెట్టడం కూడా చేత కాదనుకుంటారు ఉద్దీనాల పట్టుకు తిరుగుతున్నాడు అన్నారు వెంటనే ఆయన బాణాన్ని ఎక్కువ పెట్టి ఆకాశంలో ఎదురుతున్నటువంటి పక్షులు గుంపులో ఒక పక్షిని కొట్టారు ఆ పక్షిని తగిలిది పడిపోయాయి ప్రాణం తీసి మళ్ళీ వెంటనే ఈ బ్రాహ్మణులు అందరూ అన్నారు కట్టుకున్నది దీక్షావస్త్రాలు పక్షిని కొట్టాడు ఏ కారణం లేకుండా ఇటువంటి వారికి వేదాంత బోధ చేసే అధికారం ఎక్కడుందన్నారు వెంటనే ఆయన గోదావరిలో నీళ్లు కమండలంలో ఉన్నాయి ఆ కమండలంలో నీళ్లు తీసి రామనామం చెప్తూ పక్షి మీద తెల్లారు అది రివుర ఆకాశంలోకి సమర్థ అందుకే ఆయన పేరు ముందు విరుదువాక్యం ఆయన అఘటనాఘటన సమర్థుడు అంతటి హనుమదవతారంగా వచ్చి మొత్తం దేశమంతటా కూడా ప్రచారం చేశారు గుండెల్లో రాముడు శరీరంలో హనుమ అది ఆయన నినాదం అందుకే ప్రతి చోట వ్యాయామ పాఠశాలలు పెట్టారు వ్యాయామశాలలు పెట్టి అందరూ కూడా వ్యాయామం చేసి మంచి ఆరోగ్యవంతమైన శరీరాన్ని గుండెల నిండా రామభక్తిని పెంపొందించుకోండి ధర్మ సంస్థాపన చెయ్యండి ఊరూరా ఊరూరా సమర్థ రామదాసు గారి ప్రబోధమే అంత గొప్పగా ధర్మవీరుల్ని తయారు చేశారు అటువంటి సమర్థ రామదాసు గారు ఒకనకొకప్పుడు ఛత్రపతి శివాజీ ఇంటికి వెళ్ళారు విడితే భిక్ష ఇవ్వాలి కాబట్టి జోలు పట్టారు శివాజీ వచ్చి ఓ కాగితం చుట్ట చుట్టే జోలులో పడేశారు రామదాసు గారు తీసి చదివారు చదివేటప్పటికి తన యావత్ సామ్రాజ్యాన్ని గురువు గారికి అర్పించేస్తున్నాను అని ఉంది నేను దీక్ష తీసుకున్న వాణ్ణి నాకెందుకయా నా ప్రతినిధిగా నువ్వు పరిపాలించు కానీ రాజ్యాన్ని నాకు ప్రదానం చేశావు కాబట్టి నీ పతాకం మాత్రం కాషాయ వస్త్రంతో ఉండాలని తన కాషాయ వస్త్రాన్ని పతాకంగా ఇచ్చాడు అందుకే ఛత్రపతి శివాజీ పతాకం కాషాయ వస్త్రం శ్వేతాశ్వం కాషాయ వస్త్రంతో ఆయన తెల్లగుర్రం మీద ఎక్కి కాషాయ పతాకం పట్టుకుని నడుతుండేవాడు అటువంటి మహానుభావుడు ఒకప్పుడు శివాజీ రామదాసు సమర్థ రామదాసు గారి దర్శనానికి వెళ్ళాడు విడితే సమర్థ రామదాసు గారు ఆయనకి ప్రసాదం ఇచ్చారు ఇంటికి వెళ్ళి ఈ ప్రసాదం చూసుకో అన్నారు ఇంటికి వెళ్ళి విప్పే విప్పితే అందులో ఒక మూటలో మట్టి ఉంది ఒక మూటలో గులకరాళ్ళు ఉన్నాయి ఒక మూటలో గుర్రపు లద్ది ఉంది ఒక మూటలో కొబ్బరికాయ ఉంది ఇంతటి శివాజీకి వెళ్ళబోయాడు ఏమిటి ప్రసాదం ఎందుకు ఇచ్చారు గురువుగారిని మహాతల్లు ఈ లోకంలో బిడ్డల్ని కన్న తల్లు భారతదేశంలో ఎంత గొప్పవాళ్ళని తయారు చేశారో వెంటనే ఆ తల్లి వచ్చింది జీజీబై వచ్చి ఆవిడంది సమర్థ రామదాసు గారు ఏదైనా ఇచ్చారు అంటే పోయేది కాదు ఎందుకు ఇచ్చారో తెలుసా మహానుభావుడు ఆయన మట్టి ఇచ్చారు అంటే నువ్వు భ్రూపతి వికా రాజ్య పరిపాలన చేయి ధార్మికంగా అనిచ్చారు ఆయన గులకరాని ఇచ్చారు కొండల మీద కోటలు కట్టమని ఆదేశం గుర్రపు లబ్దిని ఇచ్చారు అంటే ఆశుక ఎక్కువగా పెంచుకోమని అర్థం కొబ్బరికాయ ఇచ్చారు మనసులో మధుర మధురంగా ఉండి పైకి చాలా గంభీరంగా కఠినంగా ఉండు అప్పుడు కానీ వ్యవస్థ అదుపులో ఉండదని నీకు చెప్తున్నారు ఈ నాలుగు సందేశాలు నీకు చెప్పడానికి నాలుగు రకాల ప్రసాదం ఇచ్చారని చెప్పారు సమర్థరామరాజు గారు చిత్త చివర రామచంద్రమూర్తి యొక్క నామం చెప్తూ ఆయన రామచంద్రమూర్తి యొక్క మూర్తి పాదముల మీద తలపెట్టి శరీరాన్ని విడిచిపెట్టారు హనుమయే ఈ దేశంలో ధర్మాన్ని నిలబెట్టడానికి ఒకప్పుడు సమర్థ వచ్చారు ఎందరూ పొందారండి హనుమత్ సాక్షాత్కారం దైతమతావలంబకులు మహానుభావులు ఆ రాఘవేంద్ర స్వామి వారు రాఘవేంద్ర స్వామి వారు హనుమ యొక్క సాక్షాత్కారాన్ని పొందారు ఆయన్ని చిన్నతనంలో ఆ వెంకటనాథుడు అని పిలుస్తూ ఉండేవారు ఆయన కటిక పేదరికం అనుభవించారు శిష్యులందరికీ కూడా వేదాంత పాఠం చెప్పి దొరికినదేదో అది తినేవారు ఆయన చరిత్ర గురించి చెప్తూ కొన్ని అద్భుతమైన విషయాలు చెప్తారు మరి భార్య గారిట ఒక్కటే చీర ఉండేదిట ఆ చీర సగభాగం కట్టుకునేవాడ సగభాగం తడిపి ఆరేసేవాడ అవతలది ఆరితే ఆ ముక్క కట్టుకుని ఈ ముక్క ఆరేసుకునే వాడతారు అయినా సరే దరిద్రాన్ని పక్కన పెట్టి భర్తగారిని అనుగమించినటువంటి మహాపతి ప్రత అటువంటి తల్లి ఒక్కగానొక్క కొడుకు శిష్యుడికి వేదాంత పాఠం చెప్పి దొరికితే తిందాం లేకపోతే ఉపవాసం అటువంటి వారు ఒకసారి ఒక చోటికి ఆ శుభకార్యానికి వెడితే ఆయన్ని పిలిచి గంధం తీమన్నారు వచ్చిన అతిథులందరికీ గంధం పెట్టడానికి సూక్త పఠనము అని ఒక మాట ఉంది లోకంలో పరమ భక్తితో సూక్తాన్ని పఠిస్తే సూక్తాభిదేవత అనుగ్రహిస్తుంది ఆయన అగ్ని సూక్తం జరుగుతూ గంధం తీశారు తీస్తే ఆ గంధం అందరూ బొట్టు పెట్టుకున్నారు ఒళ్ళు మంటలు వచ్చేసింది వచ్చిన అతిథులకి ఎక్కడది ఈ గంధం ఎందుకిలా మంటలు అని అడిగారు ఆ యజమాని అడిగాడు రాఘవేంద్ర స్వామిని ఇలా మంటలు అప్పటికి ఇంకా వెంకటనాథుడు అయిన పేరు ఎందుకు ఇలా మంటలు వచ్చిందని అడిగారు నేను అగ్ని సూక్త పఠనం చేస్తూ ఈ గంధం తీశాను అన్నారు ఏది అగ్ని సూక్తం చదువుతూ నువ్వు గంధం తీస్తే ఒళ్ళు మంటలు వచ్చిందా నువ్వు వరుణ సూక్తం జరిగితే చల్లబడుతుందా అన్నారు చల్లబడుతుందన్నారు ఏది వరుణ సూక్తంతో తీయన్నారు ఆయన వరుణ సూక్తం చదువుతూ గంధం తీశాడు ఆ గంధం పెట్టుకుంటే అందరికీ ఒళ్ళు చల్లహైపోయి అంతటి మహానుభావుడు సుభీంద్ర స్వాముల వారికి వారి గురువు గారి ఆజ్ఞ మేరకి అకస్మాత్తుగా వారు సన్యాసాశ్రమం తీసుకొని రాఘవేంద్రుడు అన్న పేరుతో ఆ ద్వైత మఠాధిపతులు అయ్యారు వారు మన ఆంధ్రదేశంలో మంత్రాలయం దగ్గరి హనుమ గురించి జపం చేస్తే పంచముఖాలతో ఆంజనేయ స్వామి ఆయనకి ప్రత్యక్షం అయ్యారు పంచముఖ ఆంజనేయ స్వామిని ఉపాసన చేసిన మహాపురుషుడు ప్రహ్లాదుడు యొక్క అంశలో వచ్చాడు అంటారు రాఘవేంద్ర స్వామి మంది హనుమత్ సాక్షాత్కారం పొందారండి అంతటి మహానుభావుడు అటువంటి హనుమ లోకంలో ఎవరికి ఏది అన్నది నీదు ఆయన ఎవరికి ఏ కోరిక ఉండనివ్వండి కోరిక ఉండకుండా ఉండడం అన్నది సాధ్యం కాదు కోరిక ఉంటుంది అన్నది ధార్మికమై ఉండాలి ధార్మికమైన కోరిక కోరిక అయి ఉండే కోరిక కానిది ఆ మాట మీరు బాగా అర్థం చేసుకోవాలి నాకు పెళ్ళవ్వాలి అని ఒక పురుషుడో స్త్రీయో అనుకున్నారనుకోండి తప్పు కాదు ఎందుకంటే పెళ్లి చేసుకోవాలి నాకు కొడుకు పుట్టాలి కూతురు పుట్టాలి అది తప్పు కాదు ఆ కోరిక ఉండాలి నేను ఒక దిగి చెయ్యి చాపకుండా అన్నం తినాలి తప్పు కాదు అన్నం తినాలి అలాగే నేను అనాయాసంగా శరీరం విడిచిపెట్టేయాలి తప్పు కాదు ఆ కోరిక ఉండాలి మనిషికి ఏ కోరికలు ఉండి తీరాలో అవి పండితే నువ్వు పొందుతావో అటువంటి కోరిక కోరి కూడా కోహన వాడే ఉంటాడు